ఏపీలో మొంథా తుఫాన్ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగాన్ని సిద్ధం చేస్తుంది. అమరావతిలో సీఎం చంద్రబాబు అధికారులతో అత్యవసర సమావేశం నిర్వహించి పరిస్థితులను రివ్యూ చేశారు. రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ప్రజలకు తక్షణ సమాచారం అందించాలని, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కీలక సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా సీఎం చంద్రబాబుకు ఫోన్ చేసి తుఫాన్ పరిస్థితులు, ప్రభుత్వ చర్యలపై వివరాలు తెలుసుకున్నారు. అవసరమైన సహాయం కోసం కేంద్రం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని మోదీ భరోసా ఇచ్చారు. మంత్రి నారా లోకేష్ కు కేంద్రంతో నిరంతరం సమన్వయం చేసే బాధ్యతలు అప్పగించారు. కేంద్రం నుంచి వచ్చే సూచనల ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. సాధారణంగా రాష్ట్రాలు తుఫాన్ తర్వాత సహాయం కోరుతుంటే ఈసారి ప్రధాని స్వయంగా ముందుకు రావడం పట్ల రాజకీయ వర్గాలు ప్రశంసలు వ్యక్తం చేస్తున్నాయి. ఆపత్కాలంలో కేంద్రం, రాష్ట్రం కలిసి పనిచేయడం ఏపీకి పెద్ద బలం అవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.